హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ డాటుని. ఈరోజు నేను చేయబోయే వంట గుత్తి వంకాయ మసాలా కూర. దానికి కావాల్సిన పదార్థాలు: పావు కేజీ వంకాయలు, సన్న వంకాయలు అయితే బాగుంటాయి, చిన్న చిన్నవి తీసుకోవాలి. కొబ్బరి చిప్పలు తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, ఆరు ఎండుమిరపకాయలు, మూడు లవంగాయలు, ఒక దాల్చిన చెక్క, రెండు స్పూన్లు ధనియాలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి కోసి పెట్టుకున్నాం. ఈ మసాలా కావాల్సిన వేపుకుందాం. ఒక అర స్పూన్ నూనె పోసుకుందామండి. నూనె వేడెక్కినాక ముందు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగే లోపల వంకాయలు కట్ చేసుకుందామండి. ఈ వీడియోలు చూసిన ప్రకారంగా నాలుగు ముక్కలు కట్ చేసుకోవాలండి. ఒక గిన్నెలో ఉప్పు వేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి వంకాయలు. ఇగో ఈ విధంగా నాలుగు ముక్కలు కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి, ధనియాలు వేసుకుందాం. ధనియాలు వేగిపోయినాయండి, ఎండుమిరపకాయలు వేసుకుందాం. రెండు ముక్కలు చేసి వేసుకుందామండి. ఎండుమిరపకాయలు వేగినాయండి, కొబ్బరి వేసుకుందాం. కొబ్బరి వేగిందండి, దాల్చిన చెక్క లవంగాలు వేసుకుందాం. ఇవన్నీ సన్నశాఖ మీద చక్కగా వేపుకోవాలండి. వేగినాయండి, ఒక మిర్చి జార్లో తీసుకుందాం. వంకాయలు వేపుకుంటే సరిపడంత నూనె పోసుకుందామండి. నూనె వేడెక్కిందండి, వంకాయలు వేసి వేపుకుందాం. వంకాయలు వేగుతున్నాయండి. ఈ లోపల మసాలా మిర్చి పట్టుకొచ్చుకుందాం.
వంకాయలు అయిపోయినండి, ఒక ప్లేట్లో తీసుకుందాం. ఈ వంకాయలు అయిపోయిన నూనెలోని పేస్ట్ పోసుకుందామండి. ఒకసారి అంతా కలుపుకొని కొంచెం నీళ్ళు పోసుకుందామండి. మూత పెట్టి ఉడికించుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. నూనె పైకి వచ్చిందండి. ఈ టైంలో వంకాయలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. ఉడికిందండి. రెండు స్పూన్లు ఉప్పు, చిటికెడు పసుపు వేసి కలిపి ఉడికించుకుందామండి. ఉడుకుతుందండి గుత్తి వంకాయ మసాలా కూర రెడీ. వేరే గిన్నెలో తీసుకుందామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. బాయ్, thank you అండి.